అందించే కంబరమావులు సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ని ఈరోజు చూడటం జరిగింది. నిజంగా ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే 14 గ్రామాలకి ఆకుపచ్చటి నీరు ఎక్కడి నుంచి సరఫరా అవుతుంది? ఆ నీళ్లు తాగటానికి సంగతి అట్లా ఉంచి కనీసం స్నానం చేసినా కూడా దురదలు వస్తున్నాయని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. అందులో ఈ రోజున అటు విజయవాడ ప్రాంతాల్లో డయేరియా ప్రబలింది. విజయవాడ, జగ్గయ్యపేట ప్రాంతాల్లో కూడా డయేరియా వల్ల మరణించడం జరిగింది. అందువల్ల ఈ 14 గ్రామాలకి సరఫరా చేసే ఈ కమలమాల స్కీమ్లో ఈ నీళ్లు తాగి ఎక్కడ మళ్ళా డయేరియా ప్రబలిద్దా అని చెప్పిన భయంతో ఈ రోజు ఇక్కడ రావటం జరిగింది. ఇక్కడ చూడటం జరిగింది. విచిత్రం ఏంటంటే ఈ నీరు పరిశుద్ధంగా ఉందా లేదా, వ్యాధి నిరోధకంగా ఉందా అన్నది ఇంతవరకు టెస్ట్ చేసిన పరిస్థితి లేదు. టెస్ట్లో పంపించామంటున్నారు, దాని రిపోర్ట్ రాలా. ఎందుకంటే ఇదే నీరు కానీ తాగి ఈ 14 గ్రామాల ప్రజలు ఎవరైనా కూడా ఈ అతిసార వ్యాధిని బారిన కానీ పడితే మాత్రం చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడతాయి నియోజకవర్గంలో. అందుకే ముందు జాగ్రత్తగా హెచ్చరిక చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా దారుణాతి దారుణంగా ఉంది. దీంట్లో ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ స్కీమ్కి నిధులు మంజూరు చేయటం కానీ, ఈ స్కీమ్ను సక్రమంగా నిర్వహణ చేయడానికి కావాల్సిన నిధులు ఇవ్వటం కానీ చేయలేదు. ఇవాళ స్కీమ్ అంతా కూడా చాలా అస్తవ్యస్తమైన పరిస్థితిలో ఉంది. అధికారులు కూడా నిధులు లేని మేమేం చేయగలుగుతామని చెప్పి చేతులు ఎత్తేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ ఈ స్కీమ్ని మనం సక్రమంగా నిర్వహించకపోతే తీర ప్రాంత గ్రామాల ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందుల పాలయ్యే పరిస్థితి వస్తుంది. అంటే ఈ స్కీమ్ చక్కగా నిర్వహణ చేయడానికి కావాల్సిన నిధుల్ని సమకూర్చాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అందుకు దానికి తగిన ఎస్టిమేట్లు తయారు చేయమని చెప్పి నేను అధికారులని కోరటం జరిగింది. ఇవాళ గౌరవనీయులు ముఖ్యమంత్రి ఈ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ పరిస్థితిని వివరించి తప్పనిసరిగా దీనికి కావాల్సిన నిధుల్ని అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. అయితే ఇది కొంత సమయం తీసుకుంటుంది కనుక ఈలోపు తాత్కాలికంగా చేయాల్సిన చర్యల మీద కూడా వాళ్ళ అధికారుల్ని ఆలోచన చేయాలి. నేను కలెక్టర్ గారితో కూడా ఈ విషయం మీద మాట్లాడటం కూడా జరుగుతుంది. దీంతో పాటు ఇవాళ కేంద్ర ప్రభుత్వం జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇవ్వాలని చెప్పి ఈ 14 గ్రామాల్లో ఇవాళ ఏదైతే కమనమూల గ్రామం ఉందో ఈ కమన గ్రామంలో ఈ మహిళలందరూ కూడా వచ్చి ఇవాళ ఇంటింటికి కుళాయి పథకం సక్రమంగా లేకపోవడంతో మేము చాలా ఇబ్బందులు పాలవుతున్నాం, మా నీళ్లు రావట్లేదు, చేయట్లేదు అని చెప్పి వీళ్ళంతా కూడా ఆవేదన చెందుతూ ఇక్కడికి వచ్చారు. అసలైన గ్రామం ఏదైతే ఈ చెరువు ఉన్న గ్రామం కమనమూలలో ఈ పరిస్థితి ఉంటే మిగతా గ్రామాల్లో పరిస్థితి ఇంకా ఎంత హీనంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అక్కడికి మేము ఇటీవల కాలంలో ఈ 14 గ్రామాలకు సంబంధించిన గ్రామాలు తిరిగినప్పుడు, నేను ఎంపీ గారు తిరిగినప్పుడు ఈ మంచినీటి సమస్య తీసుకొస్తే అప్పుడు వాళ్ళకి ఎంపీ గారు వాటర్ ట్యాంకర్లను పంపించి వాళ్ళకి దాహార్తి కొంతవరకు తీర్చడం జరిగింది. సార్, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను అధికారులను ఆదేశించా, వాళ్ళని కోరా, మీరు ఆ ట్యాంకర్ల ద్వారా నీళ్లు సరఫరా చేయండి, ఎందుకంటే ఇది సురక్షితంగా నీరు కాదు, ఇది ఈ నీరు తాగితే వ్యాధులు వస్తాయి కనుక ట్యాంకర్ల ద్వారా నీరు సరఫరా చేయమంటే మాకు నిధులు లేవని చెప్పి సమాధానం వచ్చింది. అంచేత నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడి దీని మీద తక్షణమే చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇది అంతేకాకుండా ఈ జలజీవన్ మిషన్ పనులు సక్రమంగా జరగలేదు, కాంట్రాక్టర్ సక్రమంగా నిర్వహించలేదు, దాని మీద అధికార యంత్రాంగం యొక్క అజమాయిషి కూడా కొరబడింది, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు అధిక కాంట్రాక్టర్ ఇప్పుడు పనుల్ని పూర్తి చేయకుండా తప్పించుకునే ప్రయత్నంలో ఉన్నాడని చెప్పి చెప్తున్నారు. ఖచ్చితంగా ఆ కాంట్రాక్టర్ని చేతనే ఈ పనులని కూడా పూర్తి చేయించాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వం మీద ఉంది. అందుకని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ కాంట్రాక్టర్ని నిలదీసి కాంట్రాక్టర్ ద్వారా పనులు చేయించాలని, అతను తప్పించుకుపోయే పరిస్థితి మాత్రం జరగకూడదని చెప్పి మాత్రం నేను కోరతాను. దాని మీద చర్యలు చేపట్టే ప్రయత్నం కూడా తప్పనిసరిగా చేస్తాను. ఎందుకంటే ఉన్నది పోయింది, ఏదో కొత్తగా వచ్చే సంగతి కానీ మామూలుగా లేదో ఎక్కడో చోట ట్యాపుల దగ్గర నీళ్ళు తెచ్చుకుని అది పోయింది, ఇంటింటికి కుళాయి లేదు. ఇవాళ నీరు చూస్తున్నాం, ఆకుపచ్చటి నీరు ఉంది. ఇంకా కమనమూలలో అయితే ఆ నీటితోనే పిల్లలకి వంట వండి పెడుతున్నారు స్కూల్ అని చెప్పి అంటున్నారు. వాళ్ళు ఏ వేదనలు బారిన పడతారని వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. ఇంత అస్వస్థమైన పరిస్థితి ఇవాళ ఈ తాగునీటి సరఫరాలో ఉండటం అన్నది చాలా శోచనీయ విషయం. ప్రతి ఒక్కరికి కూడా సురక్షితమైన నీరు అందాల్సిన బాధ్యతని గత ప్రభుత్వం విస్మరించిందంటానికి ఇంతకంటే వేరే నిదర్శనం లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం.
అలాగే కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇంటింటికి కుళాయి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ పని కూడా సక్రమంగా జరిగే విధంగా అందరం కూడా చర్యలు తీసుకోవాలి. నా ఉద్దేశం, నేను గ్రామస్తులు కూడా కోరేది ఏంటంటే, ఈ 5 సంవత్సరాల నుంచి మీరు నోరు మెదపలా భయపడిపోయారు, మాకు ఇట్లా నీళ్లు సక్రమంగా రావట్లేదని చెప్పి చెప్పిన పరిస్థితులు లేవు. ఇవాళ నేను వచ్చిన తర్వాత మీరు ఇవాళ ధైర్యంగా చెబుతున్న పరిస్థితులు వచ్చాయి. అంచేత అంతేగాని ఈ 5 సంవత్సరాలు భయపెట్టేసి ఏం మాట్లాడితే ఏ పథకం తీసేస్తారని చెప్పిన భయంతో ప్రజలు నోరెత్తని పరిస్థితి వచ్చింది. దాంతోపాటు సాగునీటి సమస్య కూడా ఈ గ్రామానికి చాలా పెద్దది. అతివృష్టి వస్తే మునిగిపోతున్నాయి, మామూలు అప్పుడేమో నీళ్లు రావట్లేదు. రెండు విధాలు కూడా రైతాంగం నష్టపోతున్న రైతాంగం గమనం అవుతుంది. నేను ఇక్కడే రెండు పరిస్థితుల్లో కూడా ఇక్కడికి వచ్చి జనం దగ్గర తిరిగాను, చూశాను, మునిగిపోయినప్పుడు చూశాను, ఆ తర్వాత నీళ్లు రాక ఎండి బీటలు ఇచ్చినప్పుడు కూడా చూడటం జరిగింది. అయితే ఈ ఏడాది సాగునీటి సమస్య కూడా పుష్కలంగా ఉంది. ఎందుకంటే ఇవాళ ఈ గత ప్రభుత్వం ఎక్కడ కూడా నిధులు కేటాయించకపోవడం, ఇరిగేషన్ రంగానికి ఎక్కడ కూడా తూటుకాడ కూడా తీసిన పరిస్థితి లేని పరిస్థితి ఏర్పడింది. అంటే మళ్ళా వేసవకాలం దాకా మనం ఏ పనులు చేసి చేయలేని పరిస్థితి ఏర్పడింది. అయినప్పుడు కూడా ఈ రైతాంగాన్ని గట్టెక్కించాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యత నిర్వహణలో శక్తివంచన లేకుండా పనిచేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే నాకు ఇదే ప్రధాన కర్తవ్యం. ప్రతి చేనికి సాగునీరు, ప్రతి ఇంటికి తాగునీరు అందించే వరకు కూడా నిద్రపోకుండా పనిచేయాలనేది నేను అనుకుంటున్నాను. దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ప్రత్యేకించి కమనమోలు సిపిడబ్ల్యూ స్కీము దీన్ని సమగ్రంగా మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీని కెపాసిటీని కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కెపాసిటీని పెంచకపోతే ఈ 14 గ్రామాలకి నీరు సక్రమంగా అందించే పరిస్థితి ఉండదు. దాని గురించి కూడా ఎస్టిమేట్లు తయారు చేయమని చెప్పాను. తప్పనిసరిగా దీన్ని ప్రభుత్వం దృష్టికి, ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి దీని నిధులు మంజూరు చేయడానికి తప్పనిసరిగా కృషి చేస్తామని చెప్పి మాత్రం మనం చేస్తాం.